People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో సామరస్యానికి ముప్పు- క్రైస్తవ మైనారిటీలపై విహెచ్‌పి వివాదాస్పద గోప్య సర్వే. మైనారిటీ కోటాపై రాజ్యసభలో బీజేపీ ఆందోళన. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. గాజాలో ఆగని మృత్యుఘోష.. కాల్పుల విరమణ తర్వాత ఇజ్రాయిల్ బరితెగింపు. ఉత్తరాంధ్ర ప్రాంతంలో విశ్వ హిందూ పరిషత్ ఒక సర్వే చేపట్టింది. ప్రధానంగా క్రైస్తవ మైనారిటీలను లక్ష్యంగా చేసుకుని ఈ సర్వే జరుగుతోంది. ప్రజల సమస్యలను తెలుసుకోవడానికో, వారి సామాజిక, ఆర్థిక, కుటుంబ పరిస్థితులను తెలుసుకోవడానికో సర్వేలు చేయటం మామూలు. కానీ చాలా అసాధారణమైన రీతిలో విహెచ్‌పి ఉత్తరాంధ్ర విభాగం ఒక సర్వేను చేపట్టింది. ఇది చాలా గోప్యంగా జరుగుతోంది. ఆ సర్వే పత్రం లభించింది. దానిని పరిశీలిస్తే ఆ సర్వే లక్ష్యం గ్రామాల వారీగా క్రైస్తవులు ఎందరు ఉన్నారో, ముఖ్యంగా దళిత వాడల్లో క్రైస్తవులు ఎందరు ఉన్నారో గుర్తించడమేనని స్పష్టమవుతుంది. దానితో పాటు ఆ గ్రామంలో క్రైస్తవ వ్యతిరేకులు ఎవరెవరు ఉన్నారన్న వివరాలను కూడా ఆరా తీస్తున్నారు. విహెచ్‌పి గత చరిత్ర, అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం వెంటనే అప్రమత్తం కావాలని, ఇటువంటి సర్వేలను నిషేధించాలని, గ్రామాల్లో ప్రజల మధ్య ఉన్న సామరస్య వాతావరణాన్ని కాపాడాలని పలువురు ప్రజాస్వామ్యవాదులు విజ్ఞప్తి చేస్తున్నారు. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లిం కాంట్రాక్టర్లకు నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించే బిల్లును ఆమోదించడంతో రాజ్యసభలో తీవ్ర వివాదం నెలకొంది. కేంద్ర మంత్రి జేపీ నడ్డా సహా బీజేపీ ఎంపీలు దీనిని రాజ్యాంగ విరుద్ధమని ఖండించారు. ఈ నిర్ణయంపై కాంగ్రెస్ అధ్యక్షుడు సమాధానం చెప్పాలి అంటూ బీజేపీ డిమాండ్ చేసింది. సీఎం సిద్ధరామయ్య ప్రకారం కేటగిరీ వన్లో ఎస్సీ, ఎస్టీలు, కేటగిరీ టూ ఏలో వెనుకబడిన తరగతుల వారుంటారని అన్నారు. కేటగిరీ టూ బి కింద ముస్లిం కాంట్రాక్టర్లకు ఈ రిజర్వేషన్ వర్తించనుంది. బీజేపీ దీనిపై కోర్టుకు వెళ్లనున్నట్లు ప్రకటించింది. వివాదాల మధ్య రాజ్యసభ రెండు గంటలకు వాయిదా పడింది.
ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను విడుదల చేసింది. జీఎల్ఐ, జీపీఎఫ్లకు చెందిన ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఈ నిధులు నేరుగా ఉద్యోగుల ఖాతాల్లో జమవుతున్నాయి. రేపు లేదా ఎల్లుండి సాయంత్రానికి పూర్తి స్థాయిలో నిధులు విడుదలవుతాయి. నిధుల విడుదలపై ఉద్యోగులు, ఎన్జీఓ అసోసియేషన్ నేతలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల విడుదల చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు రెండు రోజుల క్రితం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నిధుల విడుదలకు సంబంధించి ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేశారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో ఇప్పటి వరకు యాభై వేల మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయినట్లు గాజా ఆరోగ్య శాఖ వెల్లడించింది. మరో ఒకటి పాయింట్ ఒకటి మూడు లక్షల మంది గాయపడినట్లు తెలిపింది. అయితే గాజాలో మరణాల సంఖ్య కన్నా అనధికారికంగా భారీగా ఉంటుందని పౌర సమాజం అంటోంది. ఇటీవల కాల్పుల విరమణ ముగిసిన తర్వాత వారం వ్యవధిలోనే మళ్లీ దాడులు మొదలు కాగా వీటిలో దాదాపు ఆరు వందల డెబ్బై మూడు మంది చనిపోయారు. అయితే మొత్తం మరణించిన వారిలో సామాన్య పౌరులు, యుద్ధంలో పాల్గొన్న వారు ఎంతమంది ఉన్నారనే విషయంపై గాజా ఆరోగ్య శాఖ స్పష్టత ఇవ్వలేదు. అయితే ఇజ్రాయెల్ మాత్రం దాదాపు ఇరవై వేల మంది మిలిటెంట్లను చంపినట్లు పేర్కొంది. కాల్పుల విరమణ ముగిసిన తర్వాత మళ్లీ దాడులు మొదలుపెట్టిన ఇజ్రాయెల్ తాజాగా దక్షిణ గాజాపై భీకర దాడులకు పాల్పడుతోంది. శనివారం రాత్రి జరిపిన దాడుల్లో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. హమాస్ రాజకీయ నేత సహా పలువురు మహిళలు, చిన్నారులు చనిపోయారు. రఫా నగరాన్ని ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ సైన్యం ఇప్పటికే ఆదేశించింది. దీంతో పాలస్తీనా వాసులు తమ సామాగ్రిని పట్టుకుని దుమ్ము రోడ్లపై బారులు తీరిన పరిస్థితి కనిపించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.